హలో అండి, నా పేరు డాక్టర్ ప్రణీత, ఫర్టిలిటీ స్పెషలిస్ట్. ఈ రోజు ఒక స్పెషల్ సిరీస్ ఏంటి అనుకుంటున్నారా? ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తీసుకొని ప్రెగ్నెంట్ అవుతారు కదా, అలాంటి వాళ్ళకి are IVF ట్రీట్మెంట్తో ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళకి doctor Manjushree, obstetrics and gynaecologist, మనకి క్లారిఫై చేస్తారు. Hello doctor Manju.
Hi Praneetha.
Manju, నా పేషెంట్స్ అండ్ కజిన్స్ రొటీన్ గా అడిగే క్వశ్చన్, ప్రెగ్నెన్సీ టెస్ట్ ఎప్పుడు చేసుకోవాలి?
ప్రెగ్నెన్సీ వచ్చిందా లేదా అని ఎలా డౌట్ వస్తుంది అంటే, పీరియడ్ మిస్ అయ్యాక ప్రెగ్నెన్సీ ఏమో అని టెస్ట్ చేసుకుంటారు. ఇంకా చాలా మంది ఏమనుకుంటారు అంటే, పీరియడ్ మిస్ అయ్యాక చాలా రోజులకి మనం టెస్ట్ చేసుకుంటే గానీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మా లేదా అనేసి అనుకుంటూ ఉంటారు. యూజువల్ గా పీరియడ్ మిస్ అయిన 1 టు 2 డేస్ లో టెస్ట్ చేసుకుంటే మనకి రిజల్ట్స్ తెలుస్తుంది. ఎప్పటికీ కూడా ఎర్లీ మార్నింగ్ శాంపుల్ అయితే బెస్ట్. ఈ కిట్స్ మనకు ఈజీగా ఫార్మసీలో అవైలబుల్ గా ఉంటున్నాయి. ఆ కిట్ లో ఒక plastic test strip and urine collection కి కప్ కానీ డ్రాపర్ కానీ ఉంటాయి. ఆ డ్రాపర్ తో మనం ఈ స్ట్రిప్ మీద 1 to 2 drops of urine వేసినప్పుడు సి పక్కన టీ లైన్ వచ్చింది అంటే అది మనం పాజిటివ్ కింద తీసుకుంటాం. అదే సి పక్కన టీ లైన్ ఏమీ రాలేదు అంటే కనుక అది నెగటివ్ టెస్ట్ అని. కొందరికి ఆ టీ లైన్ అనేది చాలా ఫెయింట్ గా వస్తుంది, అప్పుడు మనం వీక్ పాజిటివ్ అని తీసుకుంటాం. ఇలా వచ్చినప్పుడు కన్ఫర్మేషన్ కి మనం బ్లడ్ టెస్ట్ ద్వారా మనం కన్ఫర్మేషన్ చేసుకోవచ్చు. That is beta HCG blood test.